అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
మా తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, మౌను వెచ్చటి నెత్తురు చిమ్మినారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
ఆంధ్ర పాలకుల గుండెల్లో నా ఉయ్యాలో ఉయ్యాల, విముక్తి కోరుతూ విసిరిన బాటై ఉయ్యాలో అరరర యూనివర్సిటీ మైదానాలే ఉయ్యాలో ఉయ్యాల, కథన రంగమున కాలు దోవినై. బులుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, తారల్లారా, రాలి పొంతల్లారా, అమ్మారుల మోకైరణముల ఒరిగినారా. వీరుల్లారా వీరావ
అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
మా తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూనె వెచ్చటి నెత్తురు చిమ్మినారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
ఆంధ్ర పాలకుల గుండెల్లో నా ఉయ్యాలో ఉయ్యాల, విముక్తి కోరుతూ విసిరిన బాటై ఉయ్యాలో అరరర యూనివర్సిటీ మైదానాలే ఉయ్యాలో ఉయ్యాల, కథన రంగమున కాలు దోవినై. బులుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, తారల్లారా, రాలి పొంతల్లారా, అమ్మారుల మోకైరణముల ఒరిగినారా. వీరుల్లారా వీరా.